Hi friends, welcome to Ravi reports. గత కొన్ని రోజులుగా వైరల్ అవుతున్న టాపిక్ గూగుల్ డేటా సెంటర్. మొదట్లో చాలా మందికి చాలా డౌట్స్ ఉండేవి. మన గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ మాట్లాడే వరకు వైసీపీ నేతల్లో కూడా చాలా డౌట్స్ ఉండేవి. ఇంకా అడపదడప క్వశ్చన్స్ పుట్టుకొస్తూనే ఉన్నాయి. దీని గురించి సుందర్ పిచాయ్ మాట్లాడక ముందు చాలా మంది రకరకాల అనాలిసిస్ ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. నిన్న మాజీ సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు కూడా చాలా విషయాలు మాట్లాడారు. అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, న్యూజిలాండ్ దేశాలు ఏఐ టెక్నాలజీ experts కూడా చాలా విషయాలు చెప్పారు. అందరి అనాలిసిస్ లను అనలైజ్ చేసి మీ ముందుకు ఒక సూపర్ వీడియోతో వచ్చాను. వీడియో పూర్తిగా చూడండి. ముందుగా మా ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు గూగుల్ డేటా సెంటర్ విశాఖలోనే ఎందుకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మరో మైలురాయిగా చెప్తున్న ఈ డేటా సెంటర్ ప్రపంచ టెక్ దిగ్గజం గూగుల్ ఏపీ గవర్నమెంట్ మధ్య కుదిరిన ఒప్పందం ప్రస్తుతం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ గా మారింది. పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో విశాఖలో one gigawatt hyper scale data center ఏర్పాటుకు గూగుల్ ముందుకు రావడం చూస్తే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి గొప్ప మలుపు అని అనుకోవచ్చు. ఢిల్లీలో జరిగిన ఈ చారిత్రాత్మక ఒప్పంద కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, ఏపీ IT minister Lokesh, అలాగే Google cloud CEO Thomas Kurian హాజరయ్యారు. ఈ ఒప్పందం ద్వారా visakhapatnam కేవలం ఒక నగరం కాకుండా భారతదేశంలో ఏఐ అండ్ క్లౌడ్ హబ్ గా మారబోతుంది. గూగుల్ ఎందుకు విశాఖనే ఎంచుకుంది? చాలా మందికి ఇదే ప్రశ్న. అమరావతికి అంత ప్రాధాన్యం ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ ని అక్కడ ఎందుకు పెట్టలేదు? దీనికి సమాధానం పలు టెక్నికల్ అంశాలు, జియోగ్రాఫికల్ కారణాలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైనవి ఒకటి, నీటి అవసరం, Cooling Infrastructure. డేటా సెంటర్స్ అంటే ఏంటంటే వేల లక్షల సర్వర్స్ నిత్యం హై పర్ఫార్మెన్స్ తో పనిచేసే చోటు. ఈ సర్వర్స్ జనరేట్ చేసే హీట్ ని తగ్గించడానికి భారీ మొత్తంలో వాటర్ బేస్డ్ కూలింగ్ సిస్టమ్ అవసరం అవుతాయి. విశాఖలో సీ వాటర్ డిస్టిలేషన్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం ఈజీ. సముద్రపు నీటిని శుద్ధం చేసి డేటా సెంటర్ అవసరాలకి ఉపయోగించుకోవచ్చు అనే ప్లాన్ ఉంది. అమరావతిలో అలాంటి నేచురల్ కూలింగ్ రిసోర్సెస్ లేదు. అది ఒక ఇన్లాండ్ సిటీ, సముద్రానికి దూరంగా ఉంది. అందుకే visakhapatnam ఈ విషయంలో పర్ఫెక్ట్ చాయిస్ అయింది. Second, energy availability. Renewable power. Data centers కి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై చాలా ఇంపార్టెంట్. విశాఖ పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే సోలార్, విండ్ ఎనర్జీ ప్రాజెక్టులు భారీగా ఉన్నాయి. అరకు, శ్రీకాకుళం, కర్నూలు వంటి ప్రాంతాల నుంచి కూడా గ్రీన్ ఎనర్జీ అందించడం సాధ్యమవుతుంది. ఇక గూగుల్ కమిట్మెంట్ ప్రకారం వారు హండ్రెడ్ పర్సెంట్ రెన్యూబుల్ ఎనర్జీతోనే పనిచేసే డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేస్తారు. అందుకే విశాఖలో ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులో ఉండడం పెద్ద ప్లస్ పాయింట్ అయ్యింది. మూడు, సబ్మెరీన్ కేబుల్ కనెక్టివిటీ, ఇది అత్యంత ముఖ్యమైన రీజన్. గూగుల్ డేటా సెంటర్స్ ప్రపంచ వ్యాప్తంగా సబ్మెరీన్ ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ ద్వారా కనెక్ట్ అయి ఉంటాయి. ఈ కేబుల్స్ సముద్ర గర్భంలో ప్రయాణించి వివిధ దేశాల ల్యాండింగ్ స్టేషన్స్ తో కనెక్ట్ అవుతాయి. విశాఖ సముద్ర తీరంలో ఉండడం వల్ల డైరెక్ట్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం చాలా సులభం. అమరావతి అయితే కోస్టల్ యాక్సెస్ లేని ప్రాంతం కాబట్టి ఇక్కడ ఈ రకం high speed under sea connectivity సాధ్యం కాదు. విశాఖ నుంచి సింగపూర్, హాంకాంగ్, మలేషియా వంటి ప్రాంతాలకు సబ్మెరైన్ కేబుల్ రూట్ ఉంది. ఇది గూగుల్ కి high speed data transfer, లో లేటెన్సీ ఇవ్వగలదు. Fourth, geographical and climate advantage. విశాఖలో తేమ, ఉష్ణోగ్రతలు డేటా సెంటర్ కూలింగ్ కి అనుకూలంగా ఉంటాయి. అమరావతిలో వేసవిలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. కూలింగ్ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇక విశాఖలో సీసైడ్ బ్రీజ్, స్టేబుల్ వెదర్ ఉండటం వల్ల కూలింగ్ సిస్టమ్ కి అదనపు ఎనర్జీ సేవ్ అవుతుంది. ఐదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ కనెక్టివిటీ. విశాఖ ఇప్పటికే ఇండస్ట్రియల్ అండ్ IT corridor గా అభివృద్ధి చెందింది. ఇక్కడ ports, rail connectivity, air cargo terminal, international airport వంటి సౌకర్యాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ద్వారా స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరింత విస్తరించబోతుంది. గూగుల్ డేటా సెంటర్స్ కోసం అవసరమైన భారీ machinery, hardware components, cooling systems, power grids అన్ని సులభంగా ఇక్కడకు చేరవచ్చు. Sixth, A I city vision. A P ప్రభుత్వం విశాఖను ఏఐ సిటీగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉంది. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే tech startups, A I research labs, cloud computing companies ఈ ప్రాంతానికి అట్రాక్ట్ అవుతాయి. ఇదే సమయంలో గూగుల్ ప్రాజెక్ట్ ద్వారా లోకల్ స్కిల్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ, గీతం, ఐఐపిఈ, ఐఐఎంవి వంటి విద్యా సంస్థలు విద్యార్థులకు భారీ అవకాశాలు లభిస్తాయి. Seventh, employment and economic boost. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఈ డేటా సెంటర్ ద్వారా లక్ష ఎనభై ఎనిమిది వేల డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జాబ్స్ ఏర్పడతాయి. రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు మధ్య రాష్ట్రానికి జీడిపికి సంవత్సరానికి పదివేల ఐదు వందల కోట్ల ఆర్థిక లాభం చేకూరుతుంది. ఇది కేవలం IT రంగానికే కాదు, hospitality, transport, construction, real estate, retail వంటి అనుబంధ రంగాలకు కూడా సపోర్ట్ ఇస్తుంది. ఎయిట్, స్ట్రాటజిక్ డేటా సోవర్నిటీ. భారత ప్రభుత్వం డేటా లోకలైజేషన్ పాలసీను ప్రాధాన్యంగా చూస్తుంది. అంటే భారతదేశ పౌరుల డేటా మన దేశంలోనే నిల్వ ఉంచాలి. విశాఖలో గూగుల్ ఏర్పాటు చేసే డేటా సెంటర్ ఈ అవసరాన్ని తీర్చిద్ది. ఇక్కడ నిల్వయ్యే సమాచారం మన దేశ నెట్వర్క్ లోపలే ఉండటంతో నేషనల్ సెక్యూరిటీ అండ్ ప్రైవసీ కూడా భరోసా లభిస్తుంది. Nine, public private partnership model. ఈ ప్రాజెక్ట్ పీపీపీ మోడ్ లో అమలు చేయబడుతుంది. అంటే ప్రభుత్వం మరియు గూగుల్ రెండు భాగస్వాములుగా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన భూమి, విద్యుత్, నీటి సదుపాయాలు ఇస్తుంది. గూగుల్ డేటా సెంటర్స్ నిర్మాణం, నిర్వహణ, టెక్నాలజీ బాధ్యత తీసుకుంటుంది. ఈ విధానం ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ రిస్క్ తగ్గి లాంగ్ టర్మ్ స్టెబిలిటీ లభిస్తుంది. Ten, future vision. Google data center మొదలు పెడితే రాబోయే రోజుల్లో విశాఖలో A I parks, cloud innovation clubs, quantum computing research hubs కూడా ఏర్పడే అవకాశం ఉంది. దీంతో visakhapatnam, హైదరాబాద్ తర్వాత దక్షిణ భారతదేశంలో ఒక మేజర్ టెక్ పవర్ హౌస్ గా ఎదుగుతుంది. గూగుల్ డేటా సెంటర్ ప్రాజెక్ట్ కేవలం ఒక ఒప్పందం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ భవిష్యత్తు వైపు తీసుకెళ్తున్న digital ట్రాన్స్ఫర్మేషన్ స్టెప్. అమరావతి రాజధాని నగరంగా ఆర్థిక రాజకీయ కేంద్రం అయితే, విశాఖ టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ హబ్ గా మారడం రాష్ట్రానికి సమతుల్యత అభివృద్ధికి ఒక అద్భుతమైన రిసోర్స్ అవుతుంది. ఈ డేటా సెంటర్ లక్షా ఎనభై ఎనిమిది వేల డైరెక్ట్, ఇండైరెక్ట్ జాబ్స్ క్రియేట్ చేస్తుందని అంటున్నారు. అన్ని జాబ్స్ రావనే అనుకుందాం, కానీ డీసాల్యుటేషన్ ప్లాంట్ ద్వారా కొన్ని జాబ్స్, గ్రీన్ ఎనర్జీ ద్వారా కొన్ని జాబ్స్, రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా కొన్ని జాబ్స్ వచ్చే అవకాశం ఉంది కదా. కొంతమంది అన్నట్టు ఈ డేటా సెంటర్ వల్ల పొల్యూషన్ సమస్య వస్తుందని, అలా లేదు. ఎనర్జీ విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ ఎలాంటి పొల్యూషన్ సమస్య ఉండదని experts అంటున్నారు. విశాఖ యొక్క geographical location, energy resources, marine connectivity, infrastructure strength, government vision, ఈ ఐదు అంశాల కలయికే గూగుల్ సంస్థను విశాఖ వైపుకి తిప్పింది. అపోహలు చాలా ఉండొచ్చు, కానీ వాస్తవాలను మాత్రం చూద్దాం. రాజకీయాలను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పెద్దపీట వేసే ఎలాంటి ప్రాజెక్ట్నైనా ఆహ్వానిద్దాం. ప్రతి దాంట్లో లోపాలుంటాయి, కాదనడం లేదు. కానీ టెక్ experts చెప్పిన ప్రకారం చూస్తే this is going to change our state అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దివ్య, Ravi reports.